ఒక ఆయన వచ్చి గురువు గారితో అన్నారట, గురువు గారు మేము కొద్దిగా అహోబిలం అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేస్తాం. ఒరే ఏమైందిరా నీకు సడన్ గా, ఇప్పుడు ఒక మాల జపం చేయమన్నా జపం చేసేవాడివి కాదు, ఇప్పుడు డైరెక్ట్ గా ఆ అడవిలోకి వెళ్ళి తపస్సు చేస్తానంటున్నావు అంటే, ఏం లేదు ముప్పై సంవత్సరాలు అయింది పెళ్లి కావట్లేదండి, అరణ్యంలోకి వెళ్ళి తపస్సు చేస్తేనా ఇంద్రుడు ఏ ఊర్వశినో మేనకనో పంపిస్తారేమో అని ఒక ఆశ. ఇప్పుడు చూడండి, కలియుగంలో తపస్సు చేయడానికి కూడా ఒక అల్టీరియర్ మోటివ్ ఉంది. ఇంకేం ఫలిస్తుంది చెప్పండి ఆ తపస్సు? పాపం ఈ విశ్వామిత్రుడు ఆయన మానాన ఆయన ఏదో వెళ్ళి అరణ్యంలో తపస్సు చేసుకుంటుంటే ఈ మహానుభావుడు పంపించాడు మేనకని, తపోభంగం అయిపోయింది. ఇప్పుడు మన కోసం మేనక ఊర్వశి ఎవ్వరు రావాల్సిన అవసరం లేదండి. అన్ని అన్ని రకాల మాయా ప్రవృత్తులన్నీ కూడా ఎవ్వరు మన దగ్గర తీసుకురావాల్సిన అవసరం లేదు. మనమే ప్రొద్దున మధ్యాహ్నం రాత్రి దానికి ఛార్జింగ్ పెట్టి మరీ మన జేబులో పెట్టుకుంటాం. ఏంటది? కలిపురుషుడు అనుకున్నాడు ఎలా ప్రవర్తింపజేయాలి, ఎలా ఊర్లని నాశనం చేయాలి, ఎలా బంధుత్వాలను నాశనం చేయాలి, ఎలా పరివారాలను నాశనం చేయాలి అని బాగా ఆలోచించి కలిపురుషుడు తయారు చేసిన ఒక మాధ్యమమే మొబైల్ ఫోన్. ఎలాంటి మొబైల్ ఫోన్ అంటే సాధువుల యొక్క జేబులలో కూడా ఉంది ఈరోజు. ఎందుకుంది అని అంటే ఎక్కడికైనా బయలుదేరామనుకోండి, ఫస్ట్ ఏం అడుగుతారు తెలుసా? ప్రభుజీ మీ లైవ్ లొకేషన్ పంపించండి అంటారు. లైవ్ లొకేషన్ ఒకసారి మాది లైవ్ లొకేషన్ పంపించాం, మేము కారులో వెళ్తున్నాం, సడన్ గా ఫోన్ వచ్చింది, ప్రభుజీ బానే ఉన్నారా, యాక్సిడెంట్ ఏం అవ్వలేదు కదా? నేను అన్నాను, ఒరే ఏంట్రా యాక్సిడెంట్ ఎందుకు అంటున్నావురా అంటే, పది నిమిషాల నుంచి మీ కారు కదలట్లేదు ప్రభుజీ. అప్పుడు నేను ఫోన్ చూసుకుని సిగ్నల్ లేదు దానికి, అందుకోసం లైవ్ లొకేషన్ అప్డేట్ కాలేదన్నమాట. వీడు డైరెక్ట్ గా యాక్సిడెంటే చేయించేశాడు మా కారుకి. అప్పటి నుంచి ఫోన్ చేతిలో పట్టుకొని ఆ కనెక్షన్ పోయినప్పుడల్లా దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేసుకుంటూ అప్డేట్ చేయించాలి వాట్సాప్ లైవ్ లొకేషన్. అప్పుడే వీడు బతుకున్నాడు, వీడు వస్తున్నాడు కార్యక్రమానికి అని తెలుసు. చూడండి ఎంత విచిత్రమో. ఎంత మీరు ఎంత మీరు అరణ్యంలోకి వెళ్ళిపోయినా సరే అక్కడ జియో సిగ్నల్ మాత్రం తప్పకుండా వస్తుంది. కాబట్టి మీరు తపస్సు వల్ల నెగ్గే ప్రయత్నం అనేది ఈ కలియుగంలో చేయలేము. అందుకోసం ఏంటి మార్గం? కుటుంబంలో ఉంటూ, ఆలయంలో ఉంటూ, మీ ఊర్లో ఉంటూ, మీ ప్రదేశంలో ఉంటూ మీరు చేస్తున్న పనులతో hare krishna hare krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ రామ హరే హరే ఈ మంత్రం చెయ్యటమే ఈ కలియుగానికి. కృతేయ ధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో మకై ద్వాపరే పరిచర్యాయాం కలో తత్ హరికీర్తనం.